బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనంద్ గౌడ్ మనతో ఉన్నారు. ప్రచారం ఎలా సాగుతుంది ఎన్నికల్లో, జూబ్లీ సెలక్షన్లో వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. ఆ జూబ్లీ సెలక్షన్లో బీజేపీ ప్రచారం ఎట్లా కొనసాగుతుంది, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంటుంది?
బీజేపీ ప్రచారము ఈ రాష్ట్రంలో ఏ మధ్యంతరంగా ఎన్నికలు ఎక్కడైనా వచ్చినా బై ఎలక్షన్లో మేము ఛాంపియన్లు. ఎందుకంటే మా ప్రతి కార్యకర్త మా పార్టీ అభ్యర్థి ఎవరైనా నిలబడితే స్వచ్ఛందంగా వాళ్ళ భోజనం వాళ్ళు తీసుకొచ్చుకొని కష్టపడి ఇంటింటికి తిరిగి నరేంద్ర మోడీ గారు ఓటేస్తే, బీజేపీకి ఓటేస్తే ఇంతవరకు ఏదో పొరపాట్లు జరిగినాయి. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళి ప్రభుత్వం ఉన్నా, కానీ ఈ జూబ్లీహిల్స్ అనేక సమస్యలతో ఉన్నది. అసలు హైదరాబాద్ పట్టణంలో జూబ్లీహిల్స్ ఉందంటే నమ్మరు. జూబ్లీహిల్స్ అంటే అందరూ ఏమనుకుంటారంటే అరే వాళ్ళు జూబ్లీహిల్స్ ఉంటారా అనుకుంటారు. జూబ్లీహిల్స్ ఎంత ఉందంటే హైదరాబాద్లో ఇప్పుడు ఉన్న మొత్తం హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నదంటే జూబ్లీహిల్స్ అంత స్లమ్ ఏరియా ఏది లేదు. రోడ్డు లేదు, డ్రైనేజీ లేదు, వాటర్ సౌకర్యం లేదు, లైట్లు లేవు. ఏ రకంగా తీసుకున్నా 90% సమస్యలతో నిండుంది. కారణం ఏంటంటే ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే ఏ పార్టీలకి వెళ్ళినారో ఈ జూబ్లీహిల్స్ని పట్టించుకోలేదని స్పష్టమవుతుంది. మేము అదే విషయం ప్రజలకు తీసుకుపోతాం. ఇన్ని సంవత్సరాలు వివిధ రకాలైన కార్పొరేటర్లకు, ఎమ్మెల్యేలకు అవకాశం ఇచ్చారు. ఒక్కసారి మీరు మా బీజేపీ అభ్యర్థికి ఓటేసి గెలిపించండి, ఈ సమస్యలు పరిష్కరించడానికి చిత్తశుద్ధితో పనిచేస్తారు.
గత ప్రభుత్వాలు కూడా 12 సంవత్సరాలు రెండు పార్టీలు పరిపాలించారు జూబ్లీహిల్స్ను. కానీ ఏ ప్రభుత్వం కూడా అభివృద్ధి చేయలే అని చెప్పేసి మీరు ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ దీపక్ రెడ్డి గెలిస్తే ఆ లోకల్ ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ లేకుండా ఎట్లా అభివృద్ధి చేస్తారని చెప్పి ప్రజలకు మీకు ఎట్లా చెప్తారు మీరు?
అయితే రెండు ఉంటాయి. ఎప్పుడే కానీ ప్రభుత్వం ఉంటేనే డెవలప్మెంట్ చేస్తారనేది తప్పుడు ఆలోచన. పోరాటం చేసి సమస్యలను పరిష్కరించుకోవాలి. ప్రజాప్రతినిధి ఎన్నుకునేది ఎందుకు కదా. ప్రజాప్రతినిధి అంటే ఖాళీ ఎమ్మెల్యే గెలిచినా నేను తిరుగుతున్నా అయిపోయింది కాదు. ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి పోరాటే శక్తి ఉంటే ప్రభుత్వమే దిగొచ్చి ఆ సమస్యను పరిష్కరిస్తుంది. దాన్ని ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి, రాష్ట్రం దృష్టికి కూడా తీసుకుపోవాలి. హైదరాబాద్ పట్టణంలో పలాని యూసుఫ్గూడలో ఇన్ని సమస్యలతో ప్రజలు బ్రతుకుతున్నారు అంటే ఈ పాలనకే ఒక మచ్చ వస్తుంది. ఇలాంటి ప్రెషర్ తీసుకురావాలి, ఆ శక్తి కావాలి ప్రజాప్రతినిధికి. ప్రభుత్వం అంటేనే మేము చేస్తాము, మా ప్రభుత్వం లేదనేది తప్పు మాట. ప్రభుత్వం ఏదైనా పర్వాలే, మెడలు వంచి మనము అభివృద్ధి చేయడానికి అవకాశాలు ఉంటుంది. అది ప్రజలతో కలిసి పోరాటం చేసినప్పుడు ఎవరికైనా సాధ్యమే.
బీసీ అధ్యక్షులకు చెప్పండి, 42 రిజర్వేషన్ ఇవ్వడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఎట్లా చూస్తారు? కావాలని మోసం చేసిందా బీసీలని?
అరే కామారెడ్డి డిక్లరేషన్ని రేవంత్ రెడ్డి ఎట్లా ముఖం ఎత్తుకొని తిరుగుతుండో అర్థమైతే లేదు. అసలు నేను ఇప్పుడు అడుగుతున్న ముఖ్యమంత్రి గారిని, ఓకే 42% అనేది స్థానిక ఎన్నికలలో రిజర్వేషను, దానివల్ల ప్రజాప్రతినిధులు అవుతారు. కానీ ఈ రాష్ట్రంలో బీసీ జనాభా 60% ఉంది. ఈ 60% బీసీల కొరకు నువ్వు దాదాపు కామారెడ్డిలో అనేక వాగ్దానాలు, ఒక్కొక్క కులానికి ఒక్కొక్క వాగ్దానం చేసినావు. నేను అధికారంలో రాగానే మీకు ఇన్ని వాగ్దానాలు చేసి నెరవేరుస్తాను. ఒక్క కులానికి ఒక్క వాగ్దానము నెరవేర్చక ఈ 42% అనే విషయం తీసుకొచ్చి ప్రజలని, రాష్ట్ర బీసీలని మోసం చేస్తున్నావు. అది ఏ విధంగా అంటే నేను ఇవ్వాలనుకుంటున్నా, వీళ్ళు ఆపుతున్నారు. ఓకే, నువ్వు ఇవ్వాలనుకుంటున్నావు, ఇది ఆగిపోతుంది. కానీ నువ్వు ఇవ్వవలసింది నీ చేతులుంది, నువ్వు సంతకం పెడితే అయ్యేది. ఎవరు పట్టుకుర్రు నీ పెన్నును? సంతకం పెట్టకుంటే ఎవరు ఆపినరు? దీన్ని ఇవ్వకుంటే ఎవరు అడ్డుపడుతున్నారు? 42% అనేది ప్రజాప్రతినిధి, బీసీలకు న్యాయం చేసినట్టు కాదు. నువ్వు ప్రజాప్రతినిధిగా ఎన్నికవుతారు, మా ఎన్నికబడిన తర్వాత ప్రజాప్రతినిధులు అయితే సేవ చేసుకుంటారు, వాళ్ళలో గుర్తింపు వస్తుంది, ఈ కమ్యూనిటీలో పెరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో మేము కొట్లాడుతున్నాం. కానీ ప్రజలకు ఇచ్చిన అనేక వాగ్దానాలు ప్రత్యక్షంగా బడుగు బలహీన వర్గాలు ఉన్న బీసీలకు నువ్వు అనేక రకాలైన వాగ్దానాలు చేసినావు. కామారెడ్డిలో ఎట్లా ముఖం ఎత్తుకొని మాట్లాడుతున్నావు నువ్వు? అది ఇవాళ డిక్లేర్ చేయి, నేను ఇవన్నీ చేస్తా. ఇప్పుడు ఎన్నికల 11 తారీఖు లోపల నేను ఈ బీసీలకు ఇచ్చిన అన్ని జీవో ఇస్తున్నా, నేను ధైర్యం అంటే ఇయ్యవు.
కానీ బీసీ నినాదం ఎప్పుడో ఉపయోగించుకుని, బీసీ కార్డు ఉపయోగించుకుని ప్రచారం చేసే బీజేపీ మాత్రము ఎందుకు జూబ్లీ సెలక్షన్లో ఒక బీసీకి సీట్ ఇవ్వాలని చెప్పేసి అటు ప్రతిపక్షం కావచ్చు, ప్రభుత్వం కావచ్చు మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది. ఏమంటారు మీరు?
ఇగో టికెట్ల విషయము టోటల్గా రాష్ట్రంలో ఎక్కడ ఏ సీటు ఎవరికి ఎప్పుడు ఇవ్వాలి అనేది పార్టీ నిర్ణయిస్తుంది. అంతేగాని జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ అవుతుంది బీసీకి ఇవ్వాలి, ఇంకో దగ్గర అవుతుంది బీసీకి ఇవ్వాలి కాదు. ఇవాళ రాష్ట్రంలో ఆర్గనైజేషన్ పరంగా కూడా మేము ముఖ్యమైన పదవులలో ఇప్పటి వరకు చరిత్రలో ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏ పార్టీ కూడా ఇయ్యనన్ని ముఖ్యమైన పదవులు బీసీలకు ఇచ్చింది బీజేపీ పార్టీ. జిల్లా అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ, కేంద్రంలో మా నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు కూడా నెహ్రూ నుంచి తీసుకొని మొన్నటి మన్మోహన్ సింగ్ వరకు కూడా కేంద్రంలో ఎవ్వరు కూడా ఇంత శాతం మంత్రులను ఇచ్చిన దాఖలు ఎక్కడ లేవు. నరేంద్ర మోడీ గారు అత్యధికంగా ఇప్పటి వరకు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు మంత్రులు ఇచ్చారు. ఇక ఇంతకంటే బీజేపీ బీసీలకు పూర్తి అనుకూలమైన పార్టీ. భవిష్యత్తులో ఈ బీసీలకు బీజేపీ చేసినట్టు చరిత్ర పుటంలో ఎవరు చెయ్యరు, చెయ్యలేరు కూడా.
చివరిగా చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చాలా హామీలు ఇచ్చింది. కానీ రీసెంట్గా కూడా సినీ కార్మికులకు సంబంధించిన ఒక సభ పెట్టి కూడా మరొక కొన్ని హామీలు కూడా రేవంత్ రెడ్డి ఇవ్వడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలే నెరవేర్చలేదు. ఇప్పుడు రీసెంట్గా సినీ కార్మికులకు పెట్టిన సభలో కూడా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ నెరవేర్చే పరిస్థితి ఉందా? ప్రజలు నమ్ముతారా ప్రభుత్వం?
జూబ్లీహిల్స్లో ఎవరు ఉంటారు ఎక్కువ?
ఎక్కువ లేబర్ పని చేస్తారు, సినిమాకి సంబంధించిన వాళ్ళు. మరి ఎన్నికలు వచ్చినప్పుడు, జాతర వచ్చినప్పుడు ఏం చేస్తాం? ఆడ ఏది అమ్ముడు పోతే ఆ దుకాణం పెడతాం, దాన్ని మోసం చేస్తాం. జాతరలో కొనుక్కున్నది ఎట్లుంటుంది? ఇంటి వరకు అయిపోతుంది. ఎలక్షన్లో ఏదో ఒకటి చెప్పాలి, సినీ కార్యక్రమం పెట్టి అది కూడా ఫ్లాప్ అయిందన్నారు, అనుకున్నంత సక్సెస్ కాలేదన్నారు. ప్రజలు రేవంత్ రెడ్డిని నమ్ముతలేరు. ఎందుకంటే ఆయన దగ్గర డబ్బు లేదు, రాష్ట్రం దివాలా తీసింది, ఆయనే ఒప్పుకోండు, నన్ను చూసి దొంగను చూస్తున్నాడు చూసిర్రు. కాబట్టి ఆయన పరిపాలన చేయడం చేతగాక ఇతర పార్టీల నెపం నెప్పి ముందుకొస్తుండు. ఆయన పార్టీలైనా అనేక రకంగా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా కూడా చితికిపోయి ఉన్నాడు. ఇంట్లో మన కుటుంబ సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు ఉంటే ఎట్లుంటుంది? ఆ వ్యక్తి కుప్పకూలిపోతాడు. కాబట్టి ఆ రెండు ఆయనలో ఉన్నాయి ఇప్పుడు.
ఇది బీజేపీ బీసీ మోర్చా ఆనంద్ గౌడ్ చెప్తున్న సందర్భం. రేవంత్ రెడ్డిని ఎవరు నమ్మడం లేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఇచ్చిన హామీలు కూడా ఆయన నెరవేర్చలేదు కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఆయనకు ఓటు లేదని చెప్పేసి ఆనంద్ గౌడ్ చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో Borabanda Rajasekhar sir, metro TV.